అందరికీ నమస్కారం. మేలుకో మహిళ కార్యక్రమం నర్సీపట్నంలో 6వ తారీఖున 4 గంటలకి మొదలవుతుందండి. నేను వెళ్తున్నాను, మీరు వస్తున్నారా?
మేలుకో మహిళ సభకు నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి.
మేలుకో మహిళా సభలో మహిళల రీసౌండ్తో దద్దరిల్లిపోవాలి.
మేలుకో మహిళ కార్యక్రమానికి నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి.
రేపు శనివారం 6వ తారీఖున బలిఘాటంలో మేలుకో మహిళా ప్రోగ్రాం, నేను వెళుతున్నాను, మీరు కూడా రండి.
మేలుకో మహిళ ప్రోగ్రానికి నేను వెళ్తున్నాను, మీరు కూడా కదలి రండి.
మేలుకో మహిళా సభలో మహిళలందరం పాల్గొందాం, మన గళాన్ని వినిపిద్దాం.
మేలుకో మహిళ మీటింగ్కి వెళ్తున్నాను 6వ తారీఖున, నాతో పాటు మీరు కూడా రండి.
6వ తారీఖుని జరిగే ప్రోగ్రామ్ మేలుకో మహిళ అనే ప్రోగ్రామ్కి నేను రెడీ, మీరు రెడీయా?
6వ తారీఖు మీటింగ్కి మహిళలందరూ ముందుకొచ్చి ఆదిశక్తిలాగా మేము ఆ రోజు మీటింగ్ లో పాల్గొంటాం.
లేడీస్ అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి మహిళలందరూ వచ్చి 6వ తారీఖున సాయంత్రం 4 గంటలకి ఆ ప్రోగ్రామ్ని విజయవంతంగా జరిపించాలని కోరుకుంటూ,
మేలుకో మహిళా సభకు నేను వెళ్తున్నాను, మీరు కూడా రండి.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.